హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 3వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు భారీ సంఖ్యలో రావడం అయితే జరిగింది. అలాగే రేటు మాత్రం ఏం తగ్గుకోకుండా పోవడం అయితే జరిగింది. ఇక ఆ వివరాలకి వెళ్ళే ముందుగా ఈరోజు అయితే వర్షము వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ఇప్పుడే ప్రజెంట్ అనంతపూర్లో బాగా పడింది. అలాగే గార్డెన్ మండలంలో కల్లా కూడా వర్షం అయితే పడుతూ ఉందంట. అలాగే రామగిరి మండలంలో కూడా వర్షం పడుతుందని మనకు వచ్చిన సమాచారము. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల అక్టోబర్లో వచ్చిన కాయలకైతే పర్వాలేదు, ఎందుకంటే కాయ సైజు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఆగస్టులోను అంతకన్నా ముందు వచ్చిన కాయలు అయితే రాలే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి వర్షాలకి. కాబట్టి వాతావరణ పరిస్థితులను చూసుకొని అలాగే రేటు చూసుకొని అమ్ముకుంటే మంచిదని నా అభిప్రాయం. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 1100 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు టాప్ కాయ వచ్చేసి 24,000తో స్టార్ట్ అయింది. అలాగే టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 28,000 అయితే పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక రేపు ఎలా పోతాయో ఒకసారి రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.